గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళాయ నమః. చాలామంది ఈ హస్తరేఖ జ్యోతిష్యం ప్రకారము మాకు చివరి దశలో ధనం వస్తుందా లేదని. మీకు చివరి దశలో ధనం రావాలంటే ఈరోజు రవి దెబ్బ గురించి చెప్తా, దానికన్నా ముందు ఒక రేఖ గురించి చెప్తాను. మీకు చివరి దశలోనైనా సుఖము ధనము రావాలంటే ఈ విధంగా ధనరేఖ ఉంటుంది. ఈ ధనరేఖకి అంటే మధ్య స్థానం ఉంటుంది. ఈ పక్క రెండు పక్కల ఈ విధంగా రేఖలు ఉన్నాయని చూసుకోండి. శని స్థానంలో ఒక రేఖ ఉండి ఆ రేఖకి ఇరువైపులా రెండు రేఖలు కానీ ఉంటే ముసలి వయసులోనైనా మీకు ధనం చేకూరుతుంది, అదృష్టం కలిసి వస్తుంది, మంచి సుఖము మంచి ధనం కూడా వస్తుంది. అంటే మీరు అనేక కష్టాలు పడ్డారు, ఇక్కడ ధనరేఖ లేదయా మాకు, మేము ఇన్ని కష్టాలు పడడం, చివరి వయసులైనా ధనాన్ని చూస్తామా సుఖాన్ని చూస్తామంటే మీకు శని స్థానంలో ఒక రేఖ ఈ విధంగా ఉండి దాని పక్కనే ఉండి ఈ విధంగా ఊర్ధ్వ రేఖలు కానీ ఉంటే ఖచ్చితంగా మీరు ముసలి వయసులైనా ధనాన్ని చూస్తారు, సుఖాన్ని అనుభవిస్తారు. ఈరోజు రవి దెబ్బని గురించి చెప్తున్నాం. ఈ రవి దెబ్బ అనేటువంటిది ఉంగరం వేలు కింద ఉండేటువంటి బిట్టు చూడండి, ఈ బిట్టు అంతా రవి దెబ్బ. ఈ రవి దెబ్బకి ఈ విధంగా ఆత్మరేఖ ఎలా పోతుంది, ఆయుష్ రేఖ ఎలా ఉంటుంది, బుద్ధి రేఖ ఎలా ఉంటుంది, ఇంకా ధనరేఖలు ఇంకా మామూలుగా మధ్య వేలుకి ధనరేఖ, సూర్య వేలుకి రవిరేఖ, ఈ విధంగా వ్యాపార రేఖ బుధస్థానము ఈ విధంగా పోతూ ఉంటాయి రేఖలు. సరే, అవన్నీ చెప్పుకుంటా వస్తాను, మధ్యలో ఒక బ్రీఫ్ నోట్ కూడా చెప్తాను. ఇప్పుడు ఒక రేఖ ఏదైనా ఒక రేఖ ఈ రవి స్థానంలో నిలువు ఉందనుకో, ఒక రేఖ నిలువుగా ఉంటే ధనం ఉంటుంది, గౌరవం ఉంటుంది, మంచి జీవితం ఉంటుంది. ఈ రవి స్థానంలో ఏదో ఒక రోజు మీకు ఖచ్చితంగా రేఖ పొడవును బట్టి ఒక పరిస్థితిని బట్టి ఈ రవి స్థానంలో ఒక నిలువు రేఖ ఉంటే ఖచ్చితంగా ధనం ఉంటుంది, గౌరవం ఉంటుంది, మంచి జీవితం, మంచి రాణింపు కూడా ఉంటుంది. అదేవిధంగా ఇంకో రెండు రేఖలు ఉన్నాయి అనుకో, ఈ రవి స్థానంలో ఈ విధంగా రెండు రేఖలు ఉన్నాయి, నిలువు రేఖలు. రెండు నిలువు రేఖలు కానీ ఉంటే తెలివితేటలు బాగుంటాయి. దేంట్లో చిత్రకళలు వేసేదంటే తెలివితేటలు బాగుంటాయి, సంగీతంలో గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు రచ్చబండ దగ్గర, చెట్ల దగ్గర కాలక్షేపం చేస్తూ రచ్చబండ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. వాటి వల్ల ఉపయోగం లేదు, పాపం వాళ్ళ బాధలన్నీ వెళ్ళగక్కుతూ ఉంటారు. ఏమని వెళ్ళగక్కుతుంటారో చూద్దాం చూడండి. మంచి మనసు ఉంటే అందగత్తె నాడు.
మంచి చీర కడితే అందగత్తె నేడు. మద్యం తాగితే ఉద్యోగానికి అనర్హుడు నాడు. మద్యం తాగకపోతే ఉద్యోగానికి అనర్హుడు నేడు. అంటే ఆ రోజు మద్యం తాగితే ఉద్యోగానికి అనర్హుడు, ఇప్పుడు మద్యం తాగకపోతే అనర్హుడు నేడు. తన కులాన్ని గౌరవించేవారు ఇతర కులాలను మతాలను గౌరవించేవారు నాడు. తన కులాన్ని తన మతాన్ని నాడు వాడుకొని విసిరేసేవాడు, పరమతాన్ని రెచ్చగొట్టి లాభపడేవాడు నేటి నీతి. తటస్థంగా ఉండరా నరుడా ఓ నరుడా, ఆది మానవుణ్ణి గుర్తు చేసుకో నరుడా ఓ నరుడా. స్త్రీలను పెళ్ళైతేనే భర్తతో పంపేవారు నాడు. స్త్రీలను స్టార్టింగ్ చేసి సంవత్సరం పాటు తిప్పడమే నేటి నీతిరా నరుడా ఓ నరుడా. ఎంత మాయరా నరుడా ఓ నరుడా. యజమానిపై అభిమానం వ్యక్తపరిస్తే ఉండేది లాభం నాడు. అభిమానం వ్యక్తపరిస్తే ఈరోజు అంటే యజమానిపై అభిమానం వ్యక్తపరిస్తే నష్టము నేడు. అంటే తటస్థంగా ఉండాలి అభిమానం ఉన్నా. అందరూ దేశాన్ని కాపాడుతామంటారు నాడు. పక్క దేశాల పైరు పైరుతున్నా ధైర్యంగా ఉండండి అని చెప్తారు నేడు. నమ్మించే మోసం చేస్తే బహిరంగ శిక్ష ఉండేది నేడు. మోసం చేసేవారే హీరోలు నేడు. కులం ప్రకారం తీర్పు ఉండేది కాదు నాడు. కులం ప్రకారమే తీర్పే మంచిదని చెప్తున్నారు నేడు. అంతా సమానమే అనేవారు నాడు. అంతా సమానమే నమ్మితే అంతే గతి నేడు. ఆధారాలుంటే శిక్ష ఉండేది నాడు. తప్పు చేశారనే ఆధారాలుంటే ఉన్నత హోదా నేడు. ఇన్ఫార్మర్గా ఉంటే భవిష్యత్తు ఉండేది కాదు నాడు. ఇన్ఫార్మర్గా పనిచేయడమే ఉద్యోగ ధర్మము నేడు. మత విశ్వాసాలకు గౌరవం ఉండేది నాడు. మత వ్యతిరేకులకి పెద్దపీట వేస్తున్నారు నేడు.
నష్టం కలిగిస్తే శిక్షించేవారు నాడు. ఎంత నష్టం కలిగిస్తే అంత మేలు చేస్తున్నారు నేడు. రక్షణ కూడా కల్పిస్తున్నారు నేడు. నమ్మి ఓటు వేస్తే లాభం ఉండేది నాడు. నమ్మి ఓటు వేస్తే నష్టమే ఎక్కువ నేడు. అధికార పక్షంలో ఉండి ఇతరులు తిడితే నష్టం కలిగిస్తే, ఇతరులు తిట్టినా నష్టం కలిగించినా పదవి ఉండేది కాదు నాడు. అధికార పక్షంలో ఉండి ప్రతిపక్షానికి మేలు చేస్తే ఏ తప్పు చేసినా శిక్ష ఉండదు నేడు. ఆప్యాయతలే శ్రీరామరక్షగా ఉండేవి నాడు. ఆప్యాయతలుగా ఉంటేనే శిక్ష నేడు. నీడనిచ్చే వారిని ద్రోహం చేయడమే నేడు శిక్ష. నీడనిచ్చిన వారికి ద్రోహం చేస్తే శిక్ష నేడు నాడు. నీడనిచ్చే వారికి ద్రోహం చేయడమే నేడు ఎదుగో బతుకు. తటస్థంగా ఉండరా నరుడా, తటస్థంగా ఉండరా నరుడా, ఓ నరుడా. మోసం చేసి ధనం సంపాదిస్తే శిక్షించేవారు నాడు. మోసం చేసి ఎంత ధనం సంపాదిస్తే అంత హోదా ఉంటుంది నేడు. కష్టపడితే భూమి సంపాదించే వారిదే భూమి హక్కు నాడు. కష్టపడి భూమి సంపాదిస్తే ఆ భూమి హక్కులే వాడివి నాడు. ఇప్పుడు రికార్డులు, మ్యాపులు, గట్టులు మార్పించే వారిదే భూమి హక్కు నేడు. మంచి సంస్కారపరులైన ప్రేమించుకునేవారు నాడు. మంచి సంస్కారాలను నమ్మితేనే ప్రేమించుకునేవారు నాడు. ఎంత ధనం ఉంటే అంత ధనవంతురాలు ప్రేమిస్తున్నారు నేడు. పెద్దవారు చెప్తే ఎంతటి వారైనా త్వరగా జరిగేది పని నాడు. పెద్దవారు చెప్తే జరిగే పని కూడా కావడం లేదు నేడు. భూస్వాములు కమ్యూనిస్టులు ఒకరికొకరు ఎదురుపడేవారు కాదు నాడు. భూస్వాములు కమ్యూనిస్టులు కలిసి కలవడమే నేటి నీతి. మంచి మనసు ఉంటే అందగత్తె నాడు. మంచి చీర కడితే అందగత్తె నేడు. అంటే రచ్చబండ దగ్గర చెట్ల కింద పాప పెద్దోళ్ళు తిరిగి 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 అలసిపోయి ఇంకేం చేయలేక, మోసం చేసేవాళ్ళకి శిక్ష లేక ఈ విధంగా కవితలు రచ్చబండ దగ్గర కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. వాళ్ళ జీవితం అంటే గడిచిపోతే ఏం చేస్తారు? కాబట్టి ఈ యొక్క రచ్చబండ కబుర్లు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి.